మహబూబాబాద్ జిల్లాలోని తొర్రూరు మండలం మాటేడు గ్రామానికి చెందిన అల్లకుంట్ల సుధాకర్ ఎన్ఆర్ఐ తన తల్లి అల్లకుంట్ల సత్యమ జ్ఞాపకార్థంగా గ్రామంలోని జెడ్పీహెచ్ పాఠశాలకు సుమారు 60,000 విలువ గల జీవ భౌతిక రసాయన శాస్త్ర ప్రయోగశాల పరికరాలను విరాళంగా ఇచ్చారు. ఈ విరాళాన్ని పాఠశాల retired HM, retired MEO Pakanati Indumathi Lakshmareddy, Thorrur MEO Mahankali Buchaiah మరియు దాత తండ్రి అల్లకుంట్ల ఎల్లయ్య పాఠశాలకు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. తమ పాఠశాలలో చదువుకున్న సుధాకర్ దాతృత్వాన్ని ప్రశంసించారు. దాత ఆదర్శాన్ని ప్రతి విద్యార్థి తీసుకోవాలని, కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, పాఠశాల హెచ్ఎం ప్రభాకర్, రిటైర్డ్ హెచ్ఎంలు నరసింహారెడ్డి, భాస్కరాచారి, దాత తండ్రి అల్లకుంట్ల ఎల్లయ్య, ఉపాధ్యాయులు మరియు స్థానికులు పాల్గొన్నారు.
మాకు ఈ సుధాకర్ ఎన్ఐ గారు, ఎన్ఆర్ఐ గారు దాతగా పొందడం మా పాఠశాల విద్యార్థుల యొక్క అదృష్టంగా భావించి మరి ఈనాడు సుమారు మనకు 50,000 రూపాయల విలువ కలిగినటువంటి maths, physical science, biological science సంబంధించినటువంటి సైన్స్ పరికరాలను అందించడము.
మీ అందరి కోసం ఈ పాఠశాలను హై స్కూల్గా, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దినటువంటి మా గురువర్యులు, దైవ సమానులు, మాటేడు గ్రామం అంటే ఎంతో మమకారం ఉన్నటువంటి విద్యాభిమాని, రిటైర్డ్.
తదుపరి మన పాఠశాల ఉపాధ్యాయ బృందం కూడా సన్మానించడం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా.
మాటేడు గ్రామంలో పుట్టి పెరిగి ఈ పాఠశాలలో చదువుకొని అమెరికాలో స్థిరపడ్డటువంటి ఆలకుంట్ల సుధాకర్ గారి స్మారకార్థం ఆలకుంట్ల సత్యమ్మ గారి ఆలకుంట్ల సత్య గౌరవనీయులు సుధాకర్ గారు ఇవాళ జెడ్పిఎస్ఎస్ మాటేడు ఉన్నత పాఠశాలలో సైన్స్ ల్యాబ్ను నెలకొల్పి ఇవాళ మరి మాజీ ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ గారు అయినటువంటి లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా ఇవాళ మరి ప్రారంభం చేసుకోవటం చాలా సంతోషం. మరి పాఠశాలలో చదవటం మాత్రమే కాదు, చదివి ఉన్నతమైనటువంటి స్థానాలకు ఎదగటం, అలాగనే మరి చదువు నేర్పి మనం ఈ స్థాయికి ఎదిగినటువంటి పాఠశాలను మర్చిపోకుండా పాఠశాల ఉన్నతి కోసం పిల్లలకు మరింత నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతోని సైన్స్ ల్యాబ్ను మరి 60,000 రూపాయల ఆర్థిక సహకారంతో ఇవాళ నెలకొల్పి ప్రారంభించడం అనేటువంటి చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా ఆలకుంట్ల సత్యమ్మ గారి గారి స్మారకార్థం ఏర్పాటు చేసినటువంటి సుధాకర్ గారికి పాఠశాల పక్షాన, మండల విద్యాశాఖ పక్షాన, మరి పిల్లలందరి పక్షాన కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రయోగశాల కొరకై పెద్దలు గౌరవనీయులు ఆలకుంట్ల సుధాకర్ ఎన్ఆర్ఐ గారు మా పాఠశాల విద్యార్థులను వాళ్ళకు ఉపయోగపడే విధంగా సుమారు 60,000 రూపాయలు ఖర్చు పెట్టి మా పాఠశాలకు సైన్స్ పరికరాలు అందించి ప్రయోగశాలను ఏర్పాటు చేయడానికి దోహదపడినటువంటి సుధాకర్ గారికి మరియు వారి యొక్క తల్లిగారి స్మారకార్థకంగా ఇచ్చినటువంటి ఆ ప్రయోగశాలను మేము సద్వినియోగం చేసుకుంటూ ఉంటామని వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ తొర్రూరు మండల ఎంఈఓ గారు మరియు సుధాకర్ గారి తండ్రి గారైనటువంటి ఎల్లయ్య గారు, మరి మా పాఠశాలకు విచ్చేసినటువంటి ఎంటీఏ బృందం, మరి గ్రామ పెద్దలు, మరి ఈ కార్యక్రమానికి తోడు నీడై ఉండి కర్త కర్మ క్రియ నడిపినటువంటి వెంకటరెడ్డి సార్ గారికి, మరి మిగతా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక ముందు ముందు కూడా మన ప్రభుత్వ పాఠశాలను పిల్లలు ఎదిగే విధంగా, పిల్లలను ప్రోత్సహించే విధంగా ఇంకా దాతలు ముందుకు రావాలని కోరుకుంటూ, మీ యొక్క దాతృత్వాన్ని మేము తప్పకుండా దాన్ని పిల్లలకు 100% ఉపయోగించి పిల్లల ఎదుగుదలకు మేము మా యొక్క ఉపాధ్యాయులు తోడ్పడతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
ఊరి కోసం విద్యాబుద్ధులు నేర్పినటువంటి ప్రభుత్వ పాఠశాల కోసం తమ్ముడు ఆలకుంట సుధాకర్ గారు ఇవాళ 50 నుండి 60 వేలు వెచ్చించి మన మాటేడు పాఠశాలకు సైన్స్ ల్యాబ్ కోసం ఆర్థిక సహాయాన్ని అందించినందుకు వారికి, వారి తండ్రి గారు అయినటువంటి ఎల్లయ్య గారికి, మాతృశ్రీ స్వర్గీయ ఆలకుంట సత్యమ్మ గారికి ఈ సందర్భంగా మాటేడు ఈ పాఠశాల పూర్వ విద్యార్థిగా నేను ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.